ఎస్వీ న్యూస్ కి స్వాగతం నల్గొండ పట్టణంలోని లక్ష్మీ గోడెన్స్ లో తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మహాసభలు జరిగాయి ఈ కార్యక్రమానికి తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్యతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ భవిష్యత్తును తీర్చిద్దడంలో విద్యా వ్యవస్థను ముందుకు తీసుకువెళ్లడంలో రాష్ట్రాలు అభివృద్ధి చెందడంలో ఉపాధ్యాయుల యొక్క పాత్ర కీలకమని ఆయన తెలిపారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఉపాధ్యాయులందరూ కంకణ బద్దులై ఉండాలన్నారు పేదరిక నిర్మూలన ఒక విద్యార్థి ద్వారానే విద్య సాధ్యమవుతుందన్నారు కుటుంబంలో ఒక వ్యక్తి మంచిగా చదువుకుంటే ఆ కుటుంబంలోని మిగతా వాళ్ళందరూ కూడా ఆ వైపు ప్రయాణం చేసేటటువంటి సందర్భం ఉంటుందన్నారు మన సీనియర్ నాయకులు విద్యాసాఖర్ గారు నల్గొండ జిల్లా వాస్తవ్యులు రాష్ట్ర ఆదికరీ శిబిరంలో తను విద్యాసాగర్ రెడ్డి గారు స్లాక్ డౌన్ నుంచి ప్రారంభం చేయాలని వారికి ఉత్తమ అభినందనలు తెలియజేస్తూ వారి పతాకా విస్తారణ భావిస్తా ఉన్నారు mời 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 mời

हमारे अमर काम्रेड मैने वेंकटकृष्ण गार अमर काम्रेड मैने व्यंकटकृष्णन गारू काम्रेड मैने व्यंकट गारे काम्रेड अबारीटस्वामी गम्रेड अ न थंड हल दुखा टफा खली हल భూని <laughs> సంస్వా <laughs> <laughs> చేయండి ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయండి విద్యారంగాన్ని పెద్ద ఎత్తున సంస్కరించండి వచ్చే విద్యా సంవత్సరం ప్రభుత్వ మా చేపించాలనే రకంగా ఈ మహాప్రమోత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు చేయాలని చెప్పి ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఎవరికి అసంతృప్తి అశాంతి లేకుండా చేసి వచ్చే విద్యా సంవత్సరాన్ని ప్రజాగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకున్నాం కేంద్ర ప్రభుత్వ నూతన విద్యా విధానాలు రద్దు చేసుకోండి రాజ్యాంగ రకాలు జరుగుతున్న దిశను రూపొందించండి అదే పద్ధతిలో ఈ దేశ రాజ్యాంగంలో రక్షించడానికి అవసరమైన చర్యలు తీసుకోండి తప్ప వేరే పద్ధతులు మధ్యాహ్న భోజనానికి మీరే అరవై శాతం ఇస్తున్నారు గుట్టున్నర ఐదు రూపాయలు ఉంటే ఆరున్నర ఏడు అమ్ముతుంది మధ్యాహ్న భోజన రేట్లు పెంచండి సమగ్ర శిక్షణ డబ్బులు పెంచండి కేంద్ర బడ్జెట్ లో పది శాతం రాష్ట్ర బడ్జెట్ లో పదిహేను శాతం కేటాయించే విధులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను రాష్ట్రపతి విజయవంతాన్ని కృషి చేస్తున్న అందరికీ మరొకసారి పేరుకున్నారు లేకపోతే కాలం మాత్రమే మనం దాన్ని ఆస్వాదిస్తాం మిగతాదంతా నీటిలో పోసినటువంటి పద్ధతులు మరి డ్రోన్ వ్యవహారం అదే విధంగా మనం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది నల్గొండ జిల్లా విప్లవాలకి అని చాలా చెప్పాము ఇప్పటిదాకా తెలంగాణ సాయుధ పోరాటం కానీ అక్షరాస్యతలో అరవై ఆరు పాయింట్ ఆరు శాతం మాత్రమే ఉన్నాం ఇంకా చెన్నంపేట నెరడుగొమ్ము డిండి ఆ ప్రాంతాలకు పోతే నలభై నాలుగు శాతం మాత్రమే అక్షరాస్యత కారణం ఏంటి అనేది నేను పార్లమెంట్ సభ్యులుగా పలు సందర్భాల్లో మండల పరిషత్ మీటింగ్ పోతే మా ఈ రెండు వందల ఇరవై ఐదు పోస్టులు సార్ నూట నలభై పోస్టులు ఖాళీలు అని చెప్తారు ఎవరు కూడా అక్కడికి పోయేదానికి కానీ నాకున్న ఈ ముప్పై నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో మూడు సార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న సందర్భంలో యూటిఎఫ్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు కొంత క్రమశిక్షణతో పనిచేస్తారనేటువంటి విశ్వాసం నమ్మకం నాకు విద్యా వ్యవస్థ భవిష్యత్తు కానీ మన విద్యార్థుల యొక్క భవిష్యత్తు కానీ మన మీద ఉన్నదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మరో చేస్తాను ప్రతి వ్యవస్థలో మంచోళ్ళు ఉంటారు చెడ్డోళ్ళు ఉంటారు కానీ ఉన్న మంచోళ్ళు అయినా సరే ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోయే దాంట్లో కీలక పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను మిత్రుల నర్సిరెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మీద ఒక పుస్తకాన్ని ప్రింట్ చేసి ఇచ్చారు మా సభ్యులు అందరికి ఇచ్చారు ప్రభుత్వానికి ఏం చేస్తే ఏం లాభం ఏ స్టాటిస్టిక్స్ తహ వారు మనకు అందివ్వడం కూడా జరిగిందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మరీ చేస్తాను